నమస్కారం. మన చుట్టూ చూస్తే లక్షల కొద్దీ ఆర్గానిక్ కాంపౌండ్స్ ఉంటాయి. వామ్మో, ఇన్నింటిని ఎలా అర్థం చేసుకోవడం అనిపిస్తుంది కదూ? కానీ నమ్మండి, ఈ పెద్ద ప్రపంచాన్ని కొన్ని సింపుల్ రూల్స్తో మనం చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అదెలాగో ఇప్పుడు చూసేద్దాం. అవును, ఈరోజు మనం సమాధానం వెతకబోయే పెద్ద ప్రశ్న ఇదే. ఇన్ని లక్షల మాలిక్యూల్స్ అన్ని గందరగోళంగా కనిపిస్తాయి. మరి వీటిని సైంటిస్టులు ఒక పద్ధతి ప్రకారం ఎలా పెట్టగలిగారు? దీని వెనుక ఉన్న లాజిక్ ఏంటో తెలుసా? చాలా సింపుల్. ఇంకా చెప్పాలంటే అద్భుతంగా ఉంటుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. మనం చిన్నప్పుడు ఆడుకునే బిల్డింగ్ బ్లాక్స్ గుర్తుందా? అచ్చం అలాగే అనుకోండి. ఇందులో కార్బన గొలుసులు, అంటే కార్బన్ చైన్స్, బేసిక్ బ్లాక్స్ లాంటివి. కానీ కొన్ని స్పెషల్ పీసెస్ ఉంటాయి చూడండి, వాటిని యాడ్ చేస్తేనే మన కన్స్ట్రక్షన్కు ఒక యునీక్ పర్పస్ వస్తుంది. ఆ స్పెషల్ పీసెస్ ఏంటో మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. సరే, మరి మన ప్రయాణం ఎలా ఉండబోతోందో చూద్దాం. ముందుగా కార్బన్ కెమిస్ట్రీ బేసిక్స్ గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత మాలిక్యూల్స్కి వాటి పర్సనాలిటీ ఇచ్చే ఫంక్షనల్ గ్రూప్స్ ఏంటో చూద్దాం. అక్కడ్నుంచి ఒకే రకమైన ముక్కలతో వేర్వేరు ఆకారాలు ఎలా వస్తాయో తెలుసుకుందాం. తరువాత వీటిని ఫ్యామిలీలుగా ఎలా విభజిస్తారో చూసి, ఫైనల్గా ఈ మొత్తం పిక్చర్ ఎలా కనెక్ట్ అవుతుందో అర్థం చేసుకుందాం. రైట్, ముందుగా బేసిక్స్తో స్టార్ట్ చేద్దాం. ఆ స్పెషల్ పీసెస్ గురించి తెలుసుకునే ముందు అసలు ఈ ఆర్గానిక్ కెమిస్ట్రీకి మూలమైన బిల్డింగ్ బ్లాక్స్ ఏంటో అర్థం చేసుకోవాలి కదా. ఓకే, మరి ఒక మాలిక్యూల్కి దాని స్పెషల్ క్యారెక్టర్ని ఇచ్చే ఆ స్పెషల్ పీసెస్ ఏవి? వాటినే మనం ఫంక్షనల్ గ్రూప్స్, అంటే ప్రమేయ సమూహాలు అని పిలుస్తాం. సింపుల్గా చెప్పాలంటే ఇవి కార్బన్ చైన్కి అతుక్కుని ఉండే కొన్ని ఆటమ్స్ గ్రూప్. ఒక మాలిక్యూల్ ఎలా ప్రవర్తించాలి, దాని కెమికల్ ప్రాపర్టీస్ ఏంటి అనేది చాలా వరకు డిసైడ్ చేసేది ఈ ఫంక్షనల్ గ్రూప్సే. దీని సింప్లిసిటీనే భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూడండి, మనం చూడబోయే మొదటి ఫంక్షనల్ గ్రూప్ ఆల్కహాల్. దీన్ని మైనస్ ఓహెచ్ అని రాస్తాం. ఇక్కడ ఆర్ అంటే ఏదో ఒక కార్బన్ చైన్ అనుకోండి. ఆ చైన్కి ఒక మైనస్ ఓహెచ్ గ్రూప్ యాడ్ చేశామంటే చాలు, అది మిథనాల్ లేదా ఇథనాల్ లాంటి ఒక ఆల్కహాల్ అయిపోతుంది. అంతే సింపుల్. Next aldehydes. వీటి స్పెషల్ పీస్ ఏంటంటే సిహెచ్ఓ గ్రూప్. ఫార్మాల్డిహైడ్, ఎసిటాల్డిహైడ్ లాంటివి దీనికి ఉదాహరణలు. ఆల్డిహైడ్స్లో ఒక ముఖ్యమైన విషయమేంటంటే ఈ ఫంక్షనల్ గ్రూప్ ఎప్పుడూ కార్బన్ చైన్ చివరన మాత్రమే ఉంటుంది. అందుకే దీని జనరల్ ఫార్ములా are CHO. Aldehydes లాగే ఉండేవే కీటోన్స్. ఇక్కడ కూడా కార్బన్కి ఆక్సిజన్ డబుల్ బాండ్తో ఉంటుంది, అంటే సిఓ అన్నమాట. కానీ ఇక్కడే ఒక పెద్ద తేడా ఉంది. ఈ గ్రూప్ కార్బన్ చైన్ చివర కాకుండా మధ్యలో ఉంటుంది. అందుకే దీని ఫార్ములా ఆర్సిఓఆర్ డాష్ అని ఉంటుంది. అంటే ఆ కార్బన్కి రెండు వైపులా కార్బన్ చైన్స్ ఉంటాయన్నమాట. ఆ ఈ స్లైడ్ ఆ తేడాని చాలా క్లియర్గా చూపిస్తుంది. చూడండి, ఆల్డిహైడ్స్, కీటోన్స్ రెండింట్లోనూ carbonyl group C double bond O ఉంది. కానీ ఆ గ్రూప్ ఉన్న ప్లేస్ చాలా ముఖ్యం. ఆల్డిహైడ్స్లో అయితే అది చైన్ చివరుంటుంది. అదే కీటోన్స్లో అయితే మధ్యలో ఉంటుంది. ఈ చిన్న స్ట్రక్చరల్ తేడా వల్ల వాటి కెమికల్ బిహేవియర్ పూర్తిగా మారిపోతుంది. ఇక ముందుకు వెళ్తే మనకు కార్బాక్సిలిక్ యాసిడ్స్ కనిపిస్తాయి. వీటిని గుర్తుపట్టడం చాలా ఈజీ, ఎందుకంటే వీటికి సిఓఓహెచ్ అనే కార్బాక్సిల్ గ్రూప్ ఉంటుంది. పేరులోనే ఉంది కదా, ఈ గ్రూప్ వల్లే వీటికి యాసిడ్ గుణాలు వస్తాయి. మనందరికీ తెలిసిన వెనిగర్లో ఉండే ఎసిటిక్ యాసిడ్ ఒక మంచి ఉదాహరణ. దీని general formula R dash C O O H. ఇప్పుడు ఇంకో రెండు ఇంట్రెస్టింగ్ ఫ్యామిలీస్ని చూద్దాం, ఈథర్స్ ఇంకా ఎస్టర్స్. వీటిని అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ ట్రిక్ ఉంది. ఆర్ఓఆర్ స్ట్రక్చర్ ఉండే ఈథర్ని నీటి అణువు హెచ్ టూ ఓలా ఊహించుకోండి. హెచ్ టూ ఓలో రెండు హైడ్రోజన్ల ప్లేస్లో రెండు కార్బన్ చైన్స్ పెడితే వచ్చేదే ఈథర్. మరి ఎస్టర్ సంగతేంటి? ఇవి కార్బాక్సిలిక్ యాసిడ్స్ నుండి వస్తాయి. వాటిలోని సిఓఓహెచ్ గ్రూప్లో ఉన్న హెచ్ ప్లేస్లో ఇంకొక కార్బన్ చైన్ వస్తే ఆర్సిఓఓఆర్ డాష్ అనే ఎస్టర్ ఏర్పడుతుంది. అమైన్ ఫ్యామిలీ భలే ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ అమ్మోనియా అంటే ఎన్హెచ్ త్రీ నుండి పుట్టుకొచ్చాయి. ఇక్కడ గేమ్ అంతా హైడ్రోజన్లను రీప్లేస్ చేయడమే. అమ్మోనియాలో ఒక హైడ్రోజన్ తీసేసి ఒక కార్బన్ చైన్ are పెడితే అది ప్రైమరీ అమైన్. రెండు హైడ్రోజన్లు తీసేస్తే సెకండరీ అమైన్. ఇక మూడు హైడ్రోజన్లను తీసేస్తే అది టర్షరీ అమైన్. ఈ క్లాసిఫికేషన్ వాటి ప్రాపర్టీస్ని అర్థం చేసుకోవడానికి చాలా కీలకం. సరే, ఇప్పటిదాకా వేర్వేరు ఫంక్షనల్ గ్రూప్స్ ఉంటే వేర్వేరు మాలిక్యూల్స్ ఎలా ఏర్పడతాయో చూశాం. కానీ ఒకవేళ మన దగ్గరున్న ముక్కలవే ఉండి వాటిని పేర్చే విధానం మారితే ఏమవుతుంది? ఆ ఇప్పుడు మనం ఆ కొత్త యాంగిల్ని చూడబోతున్నాం. ఈ రెండు మాలిక్యూల్స్ని ఒక్కసారి చూడండి. లెఫ్ట్ సైడ్లో ఉంది ఎన్ బ్యూటేన్, నాలుగు కార్బన్లు ఒకే స్ట్రేట్ లైన్లో ఉన్నాయి. రైట్ సైడ్లో ఉంది ఐసోబ్యూటేన్, ఇక్కడ చైన్కి ఒక బ్రాంచ్ వచ్చింది. ఇప్పుడు రెండిట్లోనూ ఆటమ్స్ని లెక్కపెట్టండి. రెండిట్లోనూ నాలుగు కార్బన్లు, పది హైడ్రోజన్లు ఉంటాయి. అంటే molecular formula C four H ten రెండింటికీ సేమ్. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఇదే. మాలిక్యులర్ ఫార్ములా ఒకటే, కానీ స్ట్రక్చర్లు వేరు. మరి స్ట్రక్చర్ వేరుగా ఉన్నప్పుడు వాటి ఫిజికల్, కెమికల్ ప్రాపర్టీస్ కూడా వేరుగానే ఉంటాయి. అంటే ఒకే రకమైన ఆటమ్స్తో తయారైనా కూడా అవి రెండు కంప్లీట్గా వేర్వేరు కాంపౌండ్స్ అనమాట. ఈ అద్భుతమైన కాన్సెప్ట్కి ఒక పేరుంది, ఐసోమెరిజం. తెలుగులో అణుసదృశ్యం అంటారు. సింపుల్గా కాంపౌండ్స్కి మాలిక్యులర్ ఫార్మ్యులా ఒకటే ఉండి స్ట్రక్చర్లు వేరుగా ఉండటం, దానివల్ల ప్రాపర్టీస్ కూడా వేరుగా ఉండటాన్ని ఐసోమెరిజం అంటారు. ఆ కాంపౌండ్స్ని ఐసోమర్స్ అంటారు. ఐసో అంటే సేమ్, మెరోస్ అంటే parts. So same parts, different arrangement. Okay, functional groups ఒక ఐడెంటిటీని ఎలా ఇస్తాయో చూసాం.
ఐసోమెరిజం వెరైటీని ఎలా క్రియేట్ చేస్తుందో చూసాం. మరి ఇన్ని లక్షల కాంపౌండ్స్ని కెమిస్ట్స్ మేనేజ్ చేయగలిగేలా ఫ్యామిలీలుగా ఎలా ఆర్గనైజ్ చేస్తారు? ఇది మనల్ని మన ఫైనల్ కాన్సెప్ట్ దగ్గరికి తీసుకొస్తుంది. అదే సమజాత శ్రేణులు. హోమోలాగస్ సిరీస్ లేదా సమజాత శ్రేణి అంటే ఏంటంటే, ఒకే ఫ్యామిలీకి చెందిన కాంపౌండ్స్ సిరీస్ అనమాట. ఈ సిరీస్లో పక్కపక్కన ఉండే ఏ రెండు కాంపౌండ్స్ మధ్యనైనా తేడా కరెక్ట్గా ఒక మైనస్ సిహెచ్ టూ గ్రూప్ మాత్రమే ఉంటుంది. ఉదాహరణకు methane C H four, ethane C two H six, propane C three H eight. చూసారా? ఒకదాని తర్వాత ఒకటి జస్ట్ ఒక సిహెచ్ టూ గ్రూప్ యాడ్ అవుతూ వెళ్తుంది. ఇది ఒక ప్రిడిక్టబుల్ ఫ్యామిలీని క్రియేట్ చేస్తుంది. ఈ ఫ్యామిలీస్కి కొన్ని క్లియర్ రూల్స్ ఉంటాయి. ఫస్ట్, వాటన్నింటినీ ఒకే జనరల్ ఫార్ములాతో చూపించవచ్చు. ఆల్కేన్స్కైతే C N H two n plus two. Second, మనం ఇప్పుడే చూసినట్టు ఒక మెంబర్కి నెక్స్ట్ మెంబర్కి మధ్య తేడా ఒక సిహెచ్ టూ గ్రూప్. థర్డ్, ఇది చాలా ఇంపార్టెంట్, వీటన్నింటిలో ఒకే ఫంక్షనల్ గ్రూప్ ఉండటం వల్ల వాటి కెమికల్ ప్రాపర్టీస్ దాదాపుగా ఒకేలా ఉంటాయి. కానీ చైన్ పొడవు పెరిగే కొద్దీ బాయిలింగ్ పాయింట్ లాంటి ఫిజికల్ ప్రాపర్టీస్ మాత్రం ఒక పద్ధతి ప్రకారం నెమ్మదిగా మారుతూ ఉంటాయి. రైట్, ఇప్పటిదాకా మనం నేర్చుకున్న ఈ ఐడియాలన్నింటినీ ఒకచోట చేర్చి చూద్దాం. అప్పుడు మనకు ఒక బ్యూటిఫుల్ సిస్టమ్ కనిపిస్తుంది. చూశారు కదా, ఆర్గానిక్ కెమిస్ట్రీని ఆర్గనైజ్ చేసే మూడు పిల్లర్స్ ఇవే. First, functional groups. ఇవి మాలిక్యూల్కి దాని కెమికల్ పర్సనాలిటీని ఇస్తాయి. Second, isomerism. ఇది ఒకే రకమైన ముక్కలతో వెరైటీని సృష్టిస్తుంది. Third, homologous series. ఇది ఆ వెరైటీ మొత్తాన్ని ప్రిడిక్టబుల్ ఫ్యామిలీస్గా ఆర్గనైజ్ చేస్తుంది. సో సింపుల్ కార్బన్ చైన్స్ నుండి మొదలుపెట్టి స్పెషల్ క్యారెక్టర్స్ ఉన్న కాంప్లెక్స్ ఫ్యామిలీస్ వరకు ఈ ప్రిన్సిపల్స్ అన్నీ కలిసి గందరగోళంగా కనిపించే ఆర్గానిక్ కెమిస్ట్రీని ఒక ప్రిడిక్టబుల్, లాజికల్, ఇంకా చెప్పాలంటే ఒక ఎలిగెంట్ సిస్టమ్గా మారుస్తాయి. మరి ఇప్పుడు ఈ సూత్రాలు తెలుసుకున్న తర్వాత మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసినప్పుడు కొత్తగా ఏమైనా గమనిస్తారా? మనం వాడే ప్లాస్టిక్స్ నుండి మనం వేసుకునే మందుల వరకు మన చుట్టూ ఉన్న ప్రతి పదార్థం ఈ రూల్స్ని ఫాలో అవుతుంది. బహుశా ఇంతకాలం గందరగోళంగా అనిపించిన దానిలో ఇప్పుడొక ఆర్డర్ కనిపిస్తుందేమో.